హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే నేనైతే అరటి పండ్లతో ద్రావణం చేసుకుంటున్నాను అండి. ఇవి మా తోటలోనే పండిన అరటి పండ్లు. గెల మొత్తం ఒకేసారి పండింది. వాటి కింద కొన్ని ఖరాబ్ అయినాయి. వాటితో నేను అవి పారేయకుండా ఈ పండ్లతో ద్రావణం చేసుకుంటున్నా. మనం పూత దశ నుంచి పింద నుంచి పింద అయినాక పింద నుంచి కాయ మారేటప్పుడు పొటాషియం అవసరం ఉంటది చెట్లకు. అలాంటప్పుడు మనం బయట పొటాషియం కాకుండా ఇలా పండ్ల ద్రావణం చేసుకొని ఆ చెట్లకు ఇచ్చుకుంటే చాలా బాగా గ్రోతింగ్ వస్తది, కాయలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇది ఎక్కువ డ్రాగన్ కి, మన పండ్లకు, పూలకు కూడా పూలు చాలా బాగా పూయాలంటే, మొగ్గలు రావాలంటే ఇది వాడుకోవచ్చు. ఫస్ట్ దాన్ని ఇలా ముక్కల్లాగా చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కల్లాగా. మనం ఇప్పుడు అరటి పండ్లు ఎప్పుడైనా ఊర్లలోకి వెళ్ళినప్పుడు అటు ఇటు ఇంట్లో ఉన్నప్పుడు ఖరాబ్ అవుతాయి కదా, అలాంటప్పుడు ఇది చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది మన చెట్లకి. ఇది ఒక టెన్ డేస్ వరకు మనం ఉంచుకోవాలి, ఇలానే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అరటి పండ్లు అన్ని కోసుకోవాలని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాక దీంట్లో బెల్లం పోసుకోవాలి. బెల్లం కొంచెం ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోండి. దీని క్వాలిటీ అంటే ఏం లేదండి. ఒక హాఫ్ కేజీ ఉంటుండొచ్చు ఇవి ముక్కలు. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం పోసుకోండి. నా దగ్గర బెల్లం పౌడర్ ఉంది, బెల్లం పౌడర్ పోసుకున్నా. మీరు ఏది పోసుకున్నా బెల్లం పౌడర్ అయినా బెల్లం అయినా, బెల్లం అయితే మాత్రం చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని మొత్తం బెల్లం అరటి పండ్లు కలిసేటట్టు ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక మనం ఇలా మీరు క్లాత్ ఉంటే కాటన్ క్లాత్ కాటన్ క్లాత్ కట్టుకోండి, లేదంటే నా దగ్గర మూత ఉందండి, మూత పెట్టుకున్నా. మూత పెట్టుకుంటే మాత్రం రోజు ఒకసారి మీరు మూత ఓపెన్ చేయాలి, ఎందుకంటే ఇందులో హెయిర్ ఫామ్ అయ్యి డబ్బా పగిలిపోయే అవకాశం ఉంటుంది. అందుకే రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మూత తీసి కొద్దిసేపు అయినాక మళ్ళీ మూత పెట్టి క్లోజ్ చేసుకోండి. ఇది పది రోజులు ఇలా మాగా పెట్టుకున్నాక మళ్ళీ చూద్దాం.